అస్సలాము అలైకుం యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఈరోజు చపాతీ పూరి పుల్కాలోకి అదిరిపోయే ఆలూ కుర్మా అయితే చూపిపోతున్నాను. పూర్తి వీడియో చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి బంగాళదుంపలను అయితే ఉడికిచ్చేసి ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ అయితే వేసాను, ఒక రెండు స్పూన్ల వరకు. ఆయిల్ కొంచెం హీట్ అయింది. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ అయితే వేస్తున్నాను. నేనైతే రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేశాను. ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం. మనం మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తగా ఉడికిపోతే ఆనియన్స్ సరిపోయిద్ది. ఇప్పుడు ఇందులోనే ఉప్పు అలాగే కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. మరి ఎక్కువగా ఏం అవసరం లేదు, ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడైతే పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం కదా. ఇప్పుడు ఇందులోనే కారం అయితే వేస్తున్నాను. కారం కొద్దిగా ధనియాల పొడి అయితే వేస్తున్నాను, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. ఇప్పుడు బాగా ఈ కారాన్ని మీ ఆనియన్స్లో బాగా కలిసిలా కలుపుకుందాం. చూడండి, చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు వరకు పెరుగు అయితే వేస్తున్నాను. చూడండి, ఇందులో ఫ్రెష్ పెరుగు అయితే వేసుకోవాలి, మరీ పుల్లదైతే వేసుకోకూడదు, కర్రీ అంతా పుల్లగా అయిపోయిద్ది. పెరుగు వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనకు ఉండలు కట్టకుండా చక్కగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, చక్కగా అయితే కలిసిపోయింది కదా, ఆయిల్ కూడా చక్కగా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా బంగాళదుంపలు, అవి అయితే వేస్తున్నాను. మనం ఎలాగో బంగాళదుంపలు ఉడికించాం కాబట్టి ఎక్కువసేపు అయితే ఉడకాల్సిన అవసరం లేదు, కర్రీ కొంచెం త్వరగా అయితే చేసేసుకోవచ్చు. మనం ఏమైనా పచ్చి బఠానీ అలాంటివి యాడ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ టైంలో అయితే వేసుకోవచ్చు. ఇంకా ఉడికించిన పచ్చి బఠానీ కానివ్వండి, ఏమైనా క్యారెట్స్ అలాంటివి అయితే వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదు, పచ్చిమిర్చి అయితే వేసాను. ఈ విధంగా కట్ చేసి ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, నేనైతే వాటర్ అయితే వేసేసాను. మరీ పలుచగా కాకుండా కొంచెం తిక్కుగా అయితే చేస్తున్నాను నేను. మీరు కావాలంటే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసి ఒక మూడు నిమిషాల వరకు వదిలేద్దాం. చూడండి, చక్కగా మన కర్రీ అనేది రెడీ అవుతూ ఉంది. ఒకసారి అయితే కలిపేసి ఇందులో కసూరి మేతి అయితే వేస్తున్నాను నేను. కొద్దిగా అయితే తీసుకొని ఈ విధంగా కసూరి మేతి అలాగే కొద్దిగా గరం మసాలా అయితే వేస్తున్నాను. చూడండి, గరం మసాలా కూడా వేసేసాను. ఒకసారి కలిపేసి ఇంకో రెండు నిమిషాలు మూత అయితే పెట్టేద్దాం. ఇంకా మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే.
చూడండి, మూత అయితే పెట్టేశాను. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ఆలు కుర్మా చేస్తే చాలా బాగుండింది. నేను పూరీలోకి అయితే ఇంకా రెస్టారెంట్ స్టైల్లో అయితే చేస్తాను. ఇంకా చపాతీలోకి అయితే ఒకసారి ఇలా ఆలు కుర్మా చేస్తాను. ఇంకా ఎగ్ పరుట్టు, ఎగ్ ఫ్రై ఇలాంటివి చేస్తూ ఉంటాను. పిల్లలకి ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తేనే కదా నచ్చేది. ఇక్కడ చూడండి, ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసేసాను. ఇంకా మన ఆలూ కుర్మా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది చూడడానికి, ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. ఇంకా ఇందులో అయితే చపాతీ అయితే చేశాను. మీకు కూడా నచ్చిందా కుర్మా అనేది? నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.